అది ఈ Canada అనేది పాకిస్తాను, చైనా తర్వాత మనకి అత్యంత తలనొప్పి దేశంగా మారుతోంది. అక్కడ ఈ Canada ప్రధాని కూడా మనకి ఏ విధంగానూ కంపాటబుల్గా లేడు. తాజాగా ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ మరణించి ఏడాది పూర్తయిన సందర్భంగా హౌస్ ఆఫ్ కామన్స్లో కొద్దిసేపు మౌనం పాటించి నివాళులర్పించారు Canada పార్లమెంట్లో. ఎందుకంటే దౌర్భాగ్యం ఏముంది, మన దేశానికి వ్యతిరేకంగా చేసేటటువంటి కార్యక్రమమే ఇది. ఇప్పటికే భారత్ Canada మధ్య సంబంధాలు అంతంత మాత్రంగా ఉన్నాయి. ఇలాంటి తరుణంలో Canada మరోసారి కవ్వింపు చర్యలకు పాల్పడింది. దీనికి భారత్ కూడా గట్టిగానే బదులిచ్చింది. సోషల్ మీడియాలో వాంకోవర్లోని భారత రాయబార కార్యాలయం 1985లో ఎయిర్ ఇండియా కనిష్క విమానంపై ఖలిస్తానీ బాంబు దాడిలో మరణించిన 329 మంది వ్యక్తులకు నివాళులర్పిస్తున్నట్లుగా పోస్ట్ చేసింది కౌంటర్గా భారత్. అలాగే ఉగ్రవాద ముప్పును ఎదుర్కోవడంలో భారతదేశం ముందంజలో ఉంది. ఈ ప్రపంచంలో ముప్పును పరిష్కరించడానికి అన్ని దేశాలతో కలిసి పనిచేస్తుంది. ఎయిర్ ఇండియా కనిష్క విమానంపై దాడికి 23 జూన్ 2024 నాటికి 39 ఏళ్లు పూర్తయ్యాయి. ఇందులో 86 మంది చిన్నారులతో సహా ఇతర అమాయకులు తమ ప్రాణాలను కోల్పోయారు. పౌర విమానయాన చరిత్రలో ఇది అత్యంత ఘోరమైన ఉగ్రవాద పిరికి పంద చర్య అని పేర్కొంది. గత ఏడాది జూన్ 18న బ్రిటిష్ కొలంబియాలోని గురుద్వారా వెలుపల కెనడాలోని సర్రేలో జరిగినటువంటి కాల్పుల్లో హర్దీప్ సింగ్ చీఫ్ నిజ్జర్ మరణించాడు. ఇదిలా ఉంటే భారత్ విడుదల చేసిన 40 మంది తీవ్రవాదుల జాబితాలో ఈ హర్దీప్ సింగ్ నిజ్జర్ పేరు కూడా ఉండటం గమనార్హం. నిజ్జర్ హత్యతో భారత్కు సంబంధం లేదని ఎన్ని సందర్భాల్లో క్లారిటీ ఇచ్చినప్పటికీ కూడా Canada ఆరోపణలు చేయడం ఆపలేదు. అట్ the same time మన దేశానికి అతడు ఉగ్రవాది అయినప్పుడు ఆ ఉగ్రవాదిని తీసుకెళ్లి పార్లమెంట్లో వాడి చావుని వీళ్ళు నివాళులర్పించడం లాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే టోటల్గా Canada అనేది ఖలిస్తానీ చేతిలోకి వెళ్ళిపోయింది అనడానికి బలం చేకూరుతోంది. ఇంకో వార్త చూద్దాం.